Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ బోన్స్తో షేర్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. నా వీడియో కనుక కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు రోజు నోటిఫికేషన్గా వస్తుంది. రోడ్ సైడ్ హోటల్స్లో చేసే షేర్వా చికెన్ స్కిన్తో అయినా లేదా చికెన్ బోన్స్ను తీసుకుని షేర్వాను ప్రిపేర్ చేస్తారు. నేనైతే చికెన్ బోన్స్తో ఈ షేర్వాను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ షేర్వాను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చికెన్ బోన్స్ షేర్వా ప్రిపేర్ చేయడానికి ముందుగా 4 గుడ్లను తీసుకొని వాటర్లో వేసి అలాగే లావు ఉప్పును కూడా వేసుకొని గుడ్లను ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ షేర్వాను ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ షేర్వా ప్రిపేర్ చేయడానికి నేను ఇలా చికెన్ బోన్స్ను తీసుకున్నాను. చికెన్ బోన్స్ తీసుకుని ఇలా నీట్గా కడిగి ఒక బాండీలో వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. నేను అల్లం, ఎల్లిపాయ, కొత్తిమీర పేస్ట్ను వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. షేర్వాలో కొద్దిగా కారం ఎక్కువనే పడుతుంది. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకొని ఇలా బాగా కలపండి. చికెన్ బోన్స్ను ఉప్పు కారం బాగా పట్టేలా ఈ విధంగా ఒకసారి కలుపుకొని అలాగే 2 స్పూన్స్ ఆయిల్ను వేసుకోవాలి. చికెన్కు సరిపడా ఆయిల్, ఉప్పు, కారం, పసుపు, అల్లం, కొత్తిమీర అన్నిటిని కూడా ఇప్పుడే వేసుకొని ఇలా కలుపుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకొని స్టవ్ వెలిగించి మనం కలిపి పెట్టుకున్న చికెన్ను మగ్గించుకోవాలి. స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆయిల్లోనే కొద్దిసేపు చికెన్ బోన్స్ను మగ్గించుకోండి. చికెన్లో ఉన్న నీసు వాసన పోయే వరకు చికెన్ను కొద్దిసేపు ఇలా ఆయిల్లోనే ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చికెన్ బోన్స్ బాగా మగ్గే వరకు ఇలా 2 నిమిషాల పాటు స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ బోన్స్ను మగ్గించుకోవాలి. చికెన్ బోన్స్ మగ్గిన తర్వాత 2 గ్లాసుల వాటర్ను వేసుకోవాలి. చికెన్ షేర్వాకు కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. వాటర్ బాగా మరిగి దగ్గర పడుతుందన్నమాట. అందుకోసమే 2 గ్లాసుల వాటర్ను వేసుకుంటున్నాము. ఇలా చికెన్ షేర్వాలో 2 గ్లాసుల వాటర్ను వేసుకొని చికెన్ బోన్స్ను ఒకసారి అలా కలుపుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ బోన్స్ను ఉడికించుకోవాలి. స్టవ్ను ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ బోన్స్ను 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. షేర్వా ఎంత ఎక్కువగా ఉడికిస్తే షేర్వా అంత టేస్టీగా రెడీ అవుతుంది. ఇలా ఉడికించుకున్న షేర్వాలోకి కొబ్బరి పొడిని వేసుకోవాలి. షేర్వాలో కొబ్బరి పొడి కాస్త ఎక్కువగానే పడుతుంది. నేను కొబ్బరి ఎల్లిపాయలను మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకున్నాను. ఇలా కొబ్బరి పొడిని వేసుకున్న తర్వాత అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి.
అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. చికెన్ షేర్వాలో మనం వేసుకున్న కొబ్బరి పొడి, అలాగే పచ్చి కొత్తిమీర, పచ్చి కరివేపాకును వేసుకొని కొద్దిసేపు ఉడకనిస్తే చికెన్ షేర్వా ఇంకా టేస్టీగా రెడీ అవుతుంది. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ను తీసుకుని ఇలా ఘాట్లు పెట్టుకుని చికెన్ షేర్వాలోకి ఈ 4 ఎగ్స్ను వేసుకోవాలి. ఎగ్స్ను చికెన్ షేర్వాలో వేసుకొని ఒకసారి అలా కలుపుకొని ఎగ్స్ను ఒక నిమిషం పాటు ఇలా చికెన్ షేర్వాలోనే ఉడికించుకోవాలి. ఇలా ఒక్క నిమిషం పాటు ఉడికించుకున్న షేర్వాలోకి లాస్ట్గా గరం మసాలాను వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన చికెన్ బోన్ ఎగ్ షేర్వా రెడీ అయ్యింది. ఈ చికెన్ షేర్వాను వేడివేడిగా చపాతీలోకైనా, పరోటాలోకైనా, రైస్లోకైనా ఏ కాంబినేషన్తో అయినా తీసుకోండి. ఈ చికెన్ బోన్ ఎగ్ షేర్వా చాలా అంటే చాలా టేస్టీగా అండ్ స్పైసీగా ఉంటుంది. నేను ప్రిపేర్ చేసిన చికెన్ బోన్ ఎగ్ షేర్వాను మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.